నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్య ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురుగారు శ్రీ గురు కరుణామయ్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురువుగారు చాలా శాంతంగా చక్కగా ఎప్పుడు చూసినా నవ్వుతూనే కనిపిస్తూ ఉంటారు అవును కదా గురుగారు లేదు గురువుగారు టీవీ కాదు ఆఫ్ స్క్రీన్ కూడా మీరు ఇలాగే నవ్వుతూ ఉంటారు యాక్టివ్గా షూట్లో కూడా చూస్తుంటా కదా గురువుగారు నేను నేనన్నా ఇబ్బంది పడుతుంటా టాపిక్స్ చేయడానికి ఇంకెంతసేపు అనే టైప్లో కానీ మీరు మాత్రం అస్సలు కదలకుండా మెదలకుండా నవ్వుతూ హుషారుగా చేసేస్తుంటారు ఎలా అంటే చిన్న పిల్లోళ్ళు ఇరవై ఏళ్ళ పిల్లలు ఎంత హుషారుగా చలాకీగా ఉంటారో అంత చలాకీగా శాంతంగా ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిలో కూడా ఈ శాంతము ఈ నవ్వే మిస్ అవుతున్నాయి గురువుగారు ఇవన్నీ ఉంటేనే మనశ్శాంతి ఉంటుంది ఇవన్నీ ఉండాలి అని మనశ్శాంతి ఉండాలి అంటే ఇవన్నీ ఉండాలి ఎలా సాధ్యపడుతుంది గురువుగారు ఇంటికి లేక మా వాళ్ళని దిష్టి ఏమంటాను అది పడి పడి ఒకటి నాకు నేను పుస్తకాలు చదవలేదు పురాణాలు చదవలేదు నా జీవితాన్ని చదివాను ఎదురుగుండా ఉన్న జీవితాలు చదివాను ప్రజలే నా పుస్తకాలు ప్రపంచమే నా లైబ్రరీ ఐమ్ ఆనెస్ట్లీ నా గురువు నన్ను కన్నా అమ్మ ఇద్దరు నా జీవితానికి ఒక మార్గం ఏర్పరిచారు సో ఆ సాధన ద్వారా కేవలం పూజ చేస్తేనే కాదు ఇది నాకు ఒక స్వీట్ డైవర్షన్ ఫ్రమ్ ది మెటీరియలిస్టిక్ లైఫ్ స్వీట్ డైవర్షన్ ఏదో టీవీ చూడడం బదులు పూజ చేస్తున్నాను ఆనందంగా దాంతోపాటు ఏం పాటించానో చెప్తాను నన్ను నేను అబ్జర్వ్ చేసుకోవడం నేర్చుకున్నాను ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు నా జీవితంలో వెనక్కి వెళ్ళి నేను నడిచిన మార్గం ఎలా ఉంది అని అందుకే స్వాత్మానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతతి తెలుగులో ఒక పాట ఉంది నాలో నేనే రమిస్తూ అని నీకు పాట తెలుసా జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది పెర్ఫెక్ట్ ఫిలాసఫీ చుట్టూరా జనాలు ఉంటారు కానీ నా జీవితం నేనే అనుభవించాలి నాలో నేనే రమిస్తూ అంటాడు అంటే నన్ను నేను ఆలోచిస్తూ కూర్చోవాలి అక్కడ నాలుగు విషయాలు నాకు తెలిసే ఆ నాలుగు విషయాలు నేను ప్రాక్టీస్ చేయడానికి ఇంకా ప్రయత్నిస్తున్నాను నేను పెర్ఫెక్షన్ మాత్రం నేను చెప్పట్లేదు ఒకటి ఎవరైనా ఏదైనా అంటే ఎంత ఫ్రీక్వెంట్గా నేను రియాక్ట్ అవుతున్నాను హౌ ఫ్రీక్వెంట్లీ యు రియాక్టింగ్ ఓకే మీరన్నా రియాక్ట్ అయిపోయి ఆయన రియాక్ట్ అయిపోయి ఇంకోడన్నా రియాక్ట్ అయ్యి ఫ్రీక్వెంట్గా ప్రతి రోజులో పదిసార్లు రియాక్ట్ అవుతున్నా తగ్గించు దాని మీ ప్రాక్టీస్ ఫ్రీక్వెన్సీ ఎంత వైలెంట్గా రియాక్ట్ అవుతున్నాను ఒక మాట అనే ఘైయమని లేస్తూ ఉంటాం అంత అవసరం లేదు నాకు న్యూజిలాండ్లో గవర్నమెంట్ ఆఫీస్లో పని చేసినప్పుడు ఒక ట్రైనింగ్ ఇచ్చారు నా జీవితంలో ప్రతి సంఘటన కూడా అమ్మవారి అనుగ్రహం అమ్మ నేను న్యూజిలాండ్లో ఉద్యోగం చేసిన అమెరికాలో ఉద్యోగం చేసిన దాని నుండి నేను నేర్చుకున్నాను తప్పితే భుక్తికి మాత్రమే నేను చేయలేదు న్యూజిలాండ్లో ఉద్యోగం చేసినప్పుడు ఆ కస్టమర్ సర్వీస్లో పెద్ద పెద్ద మౌరీస్ వచ్చేవారు మనమేమో ఐదంగుల మూడు అంగుళాలు వాళ్ళు వచ్చి ఎందుకు ఇవ్వో నాకు బెనిఫిట్ నా డబ్బు ఎందుకు రావు అని గవర్నమెంట్ శాంక్షన్లని నేను ఆపేస్తే కొట్టడానికి వచ్చేవాడు కంప్యూటర్ బదలగొట్టేసేవాడు మాకు ఒక ట్రైనింగ్ ఇచ్చారు అటువంటి పరిస్థితుల్లో కూడా రియాక్షన్ వైలెంట్గా ఉండకూడదు సో నా స్టేట్మెంట్ ఎలా ఉండాలో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు వాట్ యు సే మేబీ కరెక్ట్ అంటే చాలా కరెక్ట్ వాడికి అప్పుడు ఈగో సాటిస్ఫై అయిపోతుంది వాట్ యూ బీ కరెక్ట్ మన ఏంటి కాదు చాలా తప్పు నువ్వు చేసేది వైలెంట్ రియాక్షన్ వాడి అసలే మండుపుతూ ఉన్నాడు నువ్వు ఇంకో ఆద్యం పోస్తున్నావు ఆ ట్రైనింగు వాట్ యూ బీ కరెక్ట్ మీరు నా మీద అరుస్తున్నా కూడా విదిత నా చాలా కరెక్ట్ అసలు నేను నీ పొజిషన్లో ఉన్నా అనుకో బ్రహ్మాండంగా అరుస్తాను నువ్వు చాలా శాంతం ఎంత అరిచినా సరే నువ్వు చాలా శాంతం అప్పుడు తగ్గుతుంది తగ్గుతుంది అప్పుడు నేను చెప్పాలని చెప్తాను కానీ అది బాగా పనిచేసింది సో వైలెంట్ రియాక్షన్ని నేను మైల్డ్ రియాక్షన్ రియాక్షన్ ఉంటుంది మానవుడు అన్న తర్వాత రాముడికే కోపం వచ్చింది సముద్రం మీద బాణం తీసే చంపేస్తానని సీత వెళ్ళిపోగానే ఏడుపు మొదలెట్టారంటారు ఇవన్నీ ఆయన ఏడ్చేడా లేదా అని కాదు మానవ రూపంలో ఉన్నప్పుడు ఈ బలహీనతలు సహజం కానీ దాన్ని కంట్రోల్ చేసుకుంటే నువ్వు సాధకుడు అవుతావు ఎలా కంట్రోల్ చేసుకోవాలి యువర్ సెల్ఫ్ రివర్స్ లో ఉంటున్నాం ఎనలైజింగ్ ది వరల్డ్ ప్రపంచాన్ని విమర్శిస్తున్నాం నేను ఎలా ఉన్నా నేను దేశ్ అది తప్పు ప్రపంచాన్ని యాక్సెప్ట్ చేయి నీ భర్తని యాక్సెప్ట్ చేయి నీ భార్యను యాక్సెప్ట్ చేయి నీ పిల్లల్ని యాక్సెప్ట్ చేయి వాళ్ళు ఒక జీవులు ఏదో సంబంధంలో కలిసారు కష్టమే మీ అందరు కష్టపడి వాళ్ళని నేను రెచ్చగొట్టం లేదు సో ఇలాగా వైలెంట్ రియాక్షన్ని తగ్గించాము సో ఫ్రీక్వెన్సీ ఒకటి వైలెన్స్ ఒకటి రెండు తర్వాత ఎంతసేపు ఆ రియాక్షన్ ఉంటుంది ఇప్పుడు మీ మా మీద నా మీద అరిచారు సరీవన్ నేను అరిచేస్తాను మీ పేరు ఎవరైనా చెప్పినా కూడా నా ముఖం మారిపోతూ ఉంటుంది అవునా కదా అంటే ఏంటి ఆ రియాక్షన్ ఇంకా పోరా మీరు అక్కడ గుమ్మల్ని వండుతుందో ఫేస్ మారిపోతుంది ఎంతసేపు నేను అలాగా ఉంచుకుంటున్నాను దాన్ని తగ్గించుకోవాలి ఫ్రీక్వెన్సీ వైలెన్స్ ఎంతసేపు నాలుగవది హౌ క్విక్లీ యు ఆర్ రియాక్టింగ్ ఎనిమిది సెకండ్లు గ్యాప్ తీసుకుంటాను నేను ఎవరైనా నా మీద కొంచెం కాంట్రవర్షియల్గా మాట్లాడినా దెబ్బలాడేటట్టు నన్ను రెచ్చగొట్టేటట్టు మాట్లాడినా మీరు అనుకోవచ్చు గురువు కదా దీనికి సుఖం హాయిగా అందరూ జయజయ అంటూ ఉంటారని మాకు ఉంటాయి నేను కట్లో పూజ చేస్తున్నప్పుడు సత్యనారాయణ వ్రతం చేసావు అప్పుడు కర్మగారి నా సెల్ ఫోన్ మోగింది ఆ సెల్ ఫోన్లో అప్పుడు జల్సా అని ఒక సినిమా వచ్చింది ఆ జల్సాలో గల్లు తేలినట్టుంది అనే ఒక పాట ఉంది రింగ్ టోన్ ఆ పాట రింగ్ టోన్ పెట్టాను నాకు ఇష్టం నేనేం చేయడం అని నా కర్మకాలం అప్పుడే పోగే ఇంకా చూడాలి జనాలు వీడిని ఎందుకు పిలిచారు ఇలాంటి పాటలు వింటున్నవాడు ఏనే వింటే ఒక ఆయన అడిగితే ఏంటంటే రింగ్ టోన్ ఏంటి ఈ పూజలు ఏంటన్నారు ఆ పోజిషన్ వచ్చింది అప్పుడు చేసిన ట్రైన్ నా పనిచేసింది పనికి వచ్చింది క్విక్గా రియాక్ట్ అవ్వలేదు అమ్మ నువ్వే మోగించవు నన్ను రక్షించు తల్లి ఈ ఖాతం పెట్టకు అని ఒక ఎనిమిది సెకండ్లు గ్యాప్ ఇచ్చాను అమ్మ పలికింది అయిపోయాను ఇది ఎవరండి అంటారు అసలు శ్రీ విద్య ఉపాసనలో ఏం జరుగుతుందో అమ్మ చెప్తుంది వాడు గాల్లో తేలినట్టుందే అంటే కేచరి విద్య ఇక సంసారంలో ఎన్ని కష్టాలున్నా గుండె ఊయినట్టుందే దేని మీద దృష్టి నెలది అమ్మే కావాలి వాడికి ఊతూ ఉంటుంది దిగాదు దిగాదు అమ్మే కావాలి తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే తేనె పట్టు మీద రాయి పెట్టి కొడితే తొమ్మిదలందరూ కందిరీకర ఈ అని ఓంకారం వినిపిస్తుంది వాడికి శక్తి బీజం ఫుల్ బాటిలెత్తి దింపకుండా తాగినట్టుంది సరోన్మాదిని అని ఒక పదం ఉంది ఉన్మాద స్థితిలో వాడి ఎంత మొత్తులో ఉంటాడో వాడికన్నా మొత్తులో వీడు ఉంటాడు గొప్ప సాధకుడు ఇప్పుడు చెప్పండి మహానుభావం మీతో అనవసరంగా పెట్టుకున్నావా నిజంగా సూపర్ అది చేద్దా అంటే ఏదైనా సరే అమ్మ మనకి నేర్పుతూ ఉంటుంది ఈ నాలుగు నేను పాటించాను హౌ ఫ్రీక్వెంట్లీ ఐఎమ్ రియాక్టింగ్ ఎంత తరచుగా రియాక్ట్ అవుతున్నాను ఎంత వైలెంట్గా ఎంత ఉగ్రంగా రియాక్ట్ అవుతున్నాను ఎంతసేపు ఆ రియాక్షన్ పెట్టుకున్నాను ఎంత త్వరితంగా రియాక్ట్ అవుతున్నాను ఈ నాలుగు కంట్రోల్ తీసుకుంటే ఈ నవ్వు ఫేస్ అలాగే ఉంటుంది తప్పదు నేను పెట్టి వీడియో కూడా కొంతమంది ఈ కమర్షియలు చాలా మంది గురువులు బయలుదేరారు నేను నమ్మకండి అని పెట్టి వాడు అంటారు మా వాళ్ళు ఆ కమెంట్ తీసేయమంటారు తీయద్దు పెద్ద ఇంటి ముందు గుమ్మడికాయ కడతారు కదా ఆ గుమ్మడికాయ అది అంత ఓకే అంటే లైఫ్ని ఈజీగా తీసుకోవడం అన్నది మా గురువు గారు నేర్పించారు మా అమ్మ నేర్పించింది నాకు కష్టాలు లేవా అంటే మీలాగే నాకు కష్టాలున్నాయి అందరి మనిషి అంతా కష్టాలు కానీ సఫరింగ్ లేదు పెయిన్ ఈస్ డిఫరెంట్ సఫరింగ్ ఈస్ డిఫరెంట్ బాధపడు నా కర్మ నేను అనుభవిస్తున్నాను అందుచేత నాకు ఏ కష్టం వచ్చినా సరే నా కర్మను నేను అనుభవిస్తున్నాను ఆవిడ ఆవిడిని నేను పట్టుకుంటే నాకు బాధ లేకుండా చేస్తుంది ఇప్పుడు ఒకటే ఈ జన్మలో ఈ శ్రీ విద్యలో ఉన్నాను ఇంకా కాస్త భోగాన్ని అనుభవిస్తున్నాను గురువు గల్ల అందరూ జయజ్ అంటున్నారు ఇప్పుడే నేను కర్మ అనుభవించకపోతే రేపు పొద్దున నేను వెళ్ళిపోయాక ఈ కర్మ అలాగే ఉండిపోతుంది అది నన్ను వదలదు ఇంకో జన్మ ఎత్తినప్పుడు ఈ కర్మ వస్తే అప్పుడు కర్మగాలి నేను భగవంతుని భక్తి లేకుండా ఉంటే ఒకవేళ అది అడగదు ఎవడు నన్ను రక్షిస్తాడు ఆ భయం ఇంకొకటి ఏంటంటే నన్ను రక్షించింది మేము కాశీకి వెళ్ళినప్పుడల్లా కూడా పూజలతో పాటు లో పడవ ఆపుకుని ఆ దహనాలు చూస్తాం ఆ బాడీని మా బాడీతో రీప్లేస్ చేస్తాం ఫోటోషాప్లో రీప్లేస్ చేసినట్టు రేపు పొద్దున్న నేను వెళ్ళిపోతే నా బాడీ అలాగే తగలవుతుంది అది అది చూస్తాం అంటే ఈ కొట్టుకోడాలు తిట్టుకోడాలు స్వార్థము ఇవన్నీ కూడా ఇంతవరకే ఇది వెళ్ళిపోయింది అనుకోండి ఇప్పుడు నేను మీ షూటింగ్ అవ్వగానే నా శిష్యుని ఒకరిని పలకరించడానికి వెళ్ళాలి పోయిన ఏడాది కా వచ్చారు కాశీకి ఏదో కళ్ళల్లో ప్రాబ్లం ఉందని చూపించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది కళ్ళ ప్రాబ్లం కాదు బ్రెయిన్లో ఏదో ఉందని బ్రెయిన్ ఎంఆర్ఐ తీస్తే బ్రెయిన్ క్యాన్సర్ ఫిఫ్త్ స్టేజ్ పది రోజుల కన్నా బతకన్నారు మామూలుగా ఉన్న మనిషి ఇదే మన జీవితం ఆ భయం నాకుంది అంటే చచ్చిపోతానని కాదు మంచి పని చేయాలంటే ఇప్పుడే చేస్తాను నేను పోస్ట్ పోన్ చేయను నా పూజలకు ముహూర్తాలు ఉండవు నేను ముహూర్తం చూసుకోను ఎప్పుడు పూజ చేయాలంటే అప్పుడే చేస్తాను ఎప్పుడు మంచి పని చేయాలనుకుంటే అప్పుడే కర్మగాళ్ళ ఎవరి మీద కోపం వస్తే పోస్ట్ పోన్ చేసుకుంటాను వాడిని తిట్టాలంటే దానికి ముహూర్తం చూడాలి నన్ను అడిగితే ఏమండి వాడిని తిట్టాలి మంచి ముహూర్తం చెప్పండి వాడు బాగా బాధపడిపోవాలి మంచి ముహూర్తం చెప్పండి వెళ్ళండి ఓ నాలుగు నెలల తర్వాత మంచి ముహూర్తం ఉండండి ఆ లోపల మీ కోపం తగ్గుతుంది తగ్గిపోతుంది ఇంకా అవసరం ఉండదు మంచి పని చేయడానికి ముహూర్తం ఏమిటండి బాబు సంచేత ఈ నాలుగు సూత్రాలు రే ఈ శరీరంలో ప్రాణం లేకపోతే ఈ పనులు నేను చేయలేను అన్న భయం ఆతురత ఇవన్నీ కలిపి నన్ను రక్షించి ఎప్పుడు స్మైల్ ఈజ్ ద ఇండెక్స్ ఆఫ్ ద మైండ్ ఇంప్రూవ్స్ ద ఫేస్ వాల్యూ అని అంటారు కదా ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉండాలండి మనం ఆవిడెవరో నాకు సుఖం కలిగించాలి నా జీవితంలో మార్పు తేవాలని ఆవిడిని కోరుకోవడం కన్నా కనీసం పూజ చేసేటప్పుడైనా ప్రకృతమహ వికృత్యమహ అని పూజ ఇప్పుడు ఏడుస్తూ ఎందుకు పూజ చేస్తారు అసలు ఏదో బిక్కమొహం వేసుకుని సీరియస్గా పెట్టుకుని పూజ చేస్తారు అది నేను చేయను ఆనందంగా పూజ చేస్తాను అది నా రహస్యం అంతకన్నా ఇంకోట నాకు అమ్మే టాప్ ప్రయారిటీ నా ఇరవై ఐదేళ్లప్పటి నుండి ఇదే పద్ధతి ఇప్పుడు డెబ్బై ఒకటి వచ్చిందని కాదు ఇరవై ఐదేళ్లప్పుడు కూడా అమ్మే నా టాప్ ప్రయారిటీ ఎందుకు వచ్చింది గురుగారు మీకు ఆలోచన అంటే అమ్మ ఇలా ఉండాలి అమ్మకి మీరు ఎక్కువ ప్రయారిటీ అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది ఎవరినో చూసి ఇలా చేయాలనుకుంటా గురువు గారు అమృతానందన సరస్వతి ఆయనతో కలిసి ఉండడం ఆయన జీవన విధానాన్ని చూడడం మా అమ్మగారు మా అమ్మగారు నాకు ఫస్ట్ గురు యశోదమ్మ ఆవిడ నేను చిన్నప్పుడు ఐదేళ్ల ఆరేళ్లప్పటి నుండి నాకు మంచి పెద్ద బాల శిక్షణని అప్పుడు ఉండేది మీరు గుర్తుందో ఇప్పుడు అన్నీ పోయే అవును వీడియో గేమ్స్ శిక్ష చదివి రోజు చెప్పింది బామ్మ ఆ మంచి గుణాలన్నీ కూడా పాదుకుపోయాయి అప్పటి నుండి నాకు యునిక్ గా ఉండాలి ఇంకొక విషయం నేను షేర్ చేస్తాను ఇంకొక నాలుగు అంగుళాలు నేను పొడుగుంటే నేను ఈ గురువు అయి ఉండేవాడు కాదు ఎందుకని గురువు గారు ఎందుకంటే ఐదు అడుగుల మూడు అంగుళాల్లో ఉన్నా కూడా ప్రజలు నన్ను గుర్తించాలి నేను యునిక్ గా ఉండాలని కసి బయలుదేరింది ఏం చేసినా య యునిక్ గా ఉండాలి ఒక పూజ చేస్తే యునిక్ గా ఉండాలి మంత్రం చెప్తే యునింగ్గా ఉండాలి ఆ విధానమే ఆహా ఇంకెవడు చెప్పలేడు అన్నట్లుండాలి ఒక సటిల్ ఈగో నన్ను రక్షించింది కామిగా ఉంది నేను ఒప్పుకుంటున్నాను కదా పోదు కొట్టడం లేదు ఆ సటిల్ అందుకే ఇప్పుడు ఒక వ్యాఖ్యానానికి మరో వ్యాఖ్యానానికి సంబంధం అదే ప్రశ్న మీరు రేపు రెండు రోజుల తర్వాత ఇంకోది వస్తుంది ఎందుకంటే రేపు ముందాగా చెప్పింది నేను చెప్పకూడదని ఇంకొకలాగా అదే అర్థం వచ్చేది చెప్తా ఇది నాకు ఒక వాగ్దేవత మంత్రం అని మా గురువు ప్రసాదించారు ఆ మంత్ర ప్రభావం వల్ల ఈ శక్తి వచ్చిందని ఇప్పటికీ నమ్ముతాను ఆ మంత్రం ఏమిటని అడగక్కండి అడగద్దా గురుగారు చెప్పకూడదా గురుగారు అలా చెప్పకూడదు ఎందుకంటే ఖర్చు అంటే డబ్బులు కాదు ఈ మంత్రం నేను చెప్తాను కానీ రోజుకి వెయ్యి సార్లు చెప్పాలి దానికి సిద్ధపడితేనే ఆ మంత్రం ఇస్తాను సిద్ధపడే వాళ్ళు ఉంటారు గురువుగారు కొంతమంది వాళ్ళ కోసం చెప్పేయండి మరి ఇది ఇలా చెప్పేది కాదు సిద్ధపడి వాళ్ళు దగ్గరికి దగ్గరికి రావాలి వాళ్ళని నేను గమనించాలి వాళ్ళు అప్పుడు అమ్మే చెప్తుంది పర్వాలేదు ఇమ్మని అప్పుడు ఆ మంత్రం నేను అనుగ్రహిస్తాను కేవలం మంత్రం జీవితాలు మారవమ్మా మంత్రం మనకి జీవితాన్ని మార్చుకునే శక్తి ఇస్తుంది మంత్రం డైరెక్ట్ గా జీవితాన్ని మార్చదు అది నేను నా సిద్ధాంతం చాలా నేర్చుకోవచ్చు గురువు గారు మీ మొత్తం స్టోరీ విన్న తర్వాత అనిపిస్తుంది నిజంగా మారాలి అని అనిపిస్తుంది కానీ కొంచెం కష్టమే గురుగారు ఆచరణలో పెట్టాలి నమ్ముకోండి పాదాలు పట్టుకోండి మిమ్మల్ని నడిపిస్తుంది కానీ మారాలి అన్న వదలకండి ఓకే గురువు గారు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని మనం చేసే పనుల వల్ల ఇంట్లో దరిద్ర దేవత తీస్టేసుకొని కూర్చుంటుంది ఆమె ఒకసారి ఎంటర్ అయిందంటే లక్ష్మీదేవి రాదు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పి నిజంగా ఇంట్లో దరిద్ర దేవత ఉంది అంటే మనకు సంకేతాల రూపంలో తెలియజేస్తుందని కూడా చెప్తుంటారు గురుగారు ఎలా తెలుస్తుంది గురువుగారు ఆ సంకేతాలు ఏంటి నిజానికి దేవతల్లో ఉగ్ర దేవత అలాంటి దేవతకి ఇంకో గుణం ఆపాదించి మనం పిలుస్తున్నాం కానీ దేవత దేవతే జ్యేష్ఠాదేవి అయినా లక్ష్మీదేవి అయినా రాహు అయినా శనీశ్వరు పరమాత్మ స్వరూపం సర్వం కల్విదం బ్రహ్మ అంటుంది అంతటా వ్యాపించునదే బ్రహ్మాని ఇవన్నీ హయ్యర్ స్టడీస్ లో చదువుతున్నారు ఆ చదివిన వాళ్ళు ఎవరికి చెప్పరు మామూలుగా సంసారంలో ఇదో దరిద్ర దేవత ఉగ్ర ఉగ్రదేవత అనుకుని దేవతల్లో కూడా విభజించేసి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తారు నిజానికి దరిద్ర దేవత అంటే ఆవిడ దేవత యొక్క రూపం కాదు అశాంతి ఇది మనమే క్రియేట్ చేసుకుంటాం ఇప్పుడు ఒక ఇంట్లోకి వెళ్ళామనుకోండి ఆ ఇంట్లో మనం ఉంటున్నప్పుడు మాట సౌమ్యంగా ఉండాలి మాటకు కొన్ని లక్షణాలు ఉన్నాయి మృదు మధుర సరళ సరస గంభీర ఇవన్నీ కలిపితే వాక్ అంటారు మనం ఘై గై అని అప్పుడప్పుడు అరుస్తూ ఉంటారు అప్పుడు వాయుమండలం కంటామినేట్ అవుతుంది కంటేమనే ఒకసారి అయిపోయాక మళ్ళీ ఆ ఇంట్లో ఉన్నవాడికి దీని ప్రభావం వల్ల ఇంకా అరవ బుద్ధేస్తుంటుంది ఇంకంతే బతు బస్టాండే నిజమే గురువు గారు ఇది ఇట్లా తయారవుతున్న ఇల్లు ఎప్పుడు ఎలా తెలుసుకోవచ్చు అంటే మీరు ఒక సినిమాకో ఒక సత్సంగానికో ఒక తీర్థయాత్రకో వెకేషన్కో వెళ్ళి మళ్ళీ ఇంటికి వెనక్కి వచ్చేటప్పుడు బా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి వెళ్ళబుద్ధి ఏయట్లేదు అని అనుకున్నారంటే ఆ ఇంట్లో మీరు చెప్పిన ఆ దరిద్ర దేవత ఉన్నట్టు లెక్క అంటే నా ఇంటికి నేను వెళ్ళలేకపోతున్నాను అశాంతి మీరు ఒకటి చెప్తాను అమెరికాలో ఉన్నప్పుడు పెద్ద డెంటిస్ట్ డాక్టర్ గారు నా గురించి చాలా పడిపోయానండి బిజినెస్ లోను మీరు వచ్చి ఒక హోమం చేయాలన్నారు మీరు మంచి క్వశ్చన్ దరిద్రదేవత అంటే రూపం చెప్తున్నాను నేను ఏ హోమం చేయాలో నాకు తెలియదు వెళ్ళాను అక్కడ ఎక్కడే బట్టలు అక్కడే తువ్వాళ్ళు కుర్చీల మీద గమనించి గమనించుంటారు విడిచేసిన బట్టలు కుర్చీల మీద అక్కడ వేళ్లాడుతూ ఉన్నవి ఒక నాలుగు టీవీలు ఒక ఐదు ఆరు విసిఆర్లు పనికిరాని చేత విరిగిపోయిన కాలు విరిగిపోయిన కుర్చీలు ఇవన్నీ సేకరించి పెట్టుకున్నారు వాళ్ళు ఇది దరిద్రం అంటే నాకు ఉపయోగం లేకపోయినా ఎందుకైనా ఉపయోగిస్తుంది అని అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినానివ్వదు అన్నట్టు నువ్వు అనుభవించవు ఇవ్వవు పోలేదు భోగి మంటలోనే పాలసేవ అంటే అమ్మో సెంటిమెంట్ మా తాతగారి తాతగారి తాతగారు ఆయన ఇచ్చారు ఈ కాలు విరిగి నేను అలా పెట్టుకుంటాను ఈ భావంతో నేను జంక్ చేర్చుకుంటున్నాను నేను ఒకటే అన్నాను అమ్మ నేను ఒక పని చెప్తాను నెల రోజుల తర్వాత మళ్ళీ వస్తాను నాకు ఇంట్లో ఒక వస్తువుకి ఒకటే ఉండాలి టీవీ అంటే ఒకటే ఉంచండి మిగతాన్ని కొత్త పండి అని ఇచ్చేయం ఎందుకంటే ఇనుము పర్టికులర్గా వస్తువు మీరు ఒక చోట పెట్టి దాన్ని ఆరు నెలల పాటు తొడవకపో తొడకపోయినా కదపకపోయినా వాడకపోయినా అక్కడ ఈ దరిద్ర దేవత అనబడే నేను చెప్పను అలాంటి ఎనర్జీ వచ్చేస్తుంది ఓకే దాన్ని మీరు రాహు అని కూడా పిలుచుకోవచ్చు దెబ్బలాట్లు వస్తాయి ఏ ఇంట్లో అయినా సరే శుభ్రంగా ఉండాలి సో నా ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని ఎలా తెలుసుకుంటాను అంటే అశుభ్రంగా ఉండి ఒక్క రూములో ఉండొచ్చమ్మా నాకు డబ్బులే ఉండక్కర్లేదు ఆ ఒక్క రూముని ఒబ్బిడిగా పెట్టుకుని చక్కగా డెకరేట్ చేసుకున్న బోల్డ్ మంది ఉంటారు నీట్గా ఎక్కడ ఉన్న వస్తువును అక్కడ పెట్టేస్తే అక్కడికి వెళ్ళగానే ఒక మనశ్శాంతి ఉంటుంది దరిద్ర దేవత బయట లేదు ఇక్కడ ఉంది మన ఆలోచనలో మన ఆలోచనలో ఉంది నేను శుభ్రంగా ఉండాలి మీరు అనకూడదు కానీ చూసి వాళ్ళు క్షమించాలి ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఓ పాత లుంగి ఒకటి కట్టేసుకుంటాడు ఆ మహానుభావుడు పైన చొక్కా వేసుకోడు ఇక్కడ తువాల వెళ్ళిపోతూ ఉంటుంది ఎవరైనా పోతు కొత్త వాళ్ళు వచ్చిన బిడియము ఏమి ఉండదు ఆ చూసి వాడికి వచ్చిన వాడికి కొంచెం ఇబ్బంది పడుతూ ఆ చూ వచ్చిన అతిథి దేవోభవ అంటున్నారు ఆ అమ్మవారికి నేను ఇబ్బంది కలిగించాను కదా అది దరిద్రం ఓకే మామూలుగా డ్రెస్ చేసుకోలేమో మనం చేసుకోవచ్చు ఆ అమంగళంగా నేను ఎందుకు ఉండాలి అంచేత ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని ఎలా తెలుసుకోవాలంటే నెంబర్ వన్ నాకు మనశ్శాంతి లేకుండా అయిన దానికి కాని దానికి దెబ్బలాడుకుంటున్నప్పుడు ఆ ఇంట్లో ఉంది దరిద్ర దేవత అంటే డబ్బు మాత్రమే కాదు డబ్బు ఎలాగైనా వస్తుంది పది రూపాయలున్న రిక్షావాడు కూడా తాగేసి శుభ్రంగా కాళ్ళు ముందు సీటు పెట్టుకుని ఇలా పడుకుంటాడు అవును లక్షలు ఉన్నవాడు కూడా కొటుకు చచ్చిపోతూ ఉంటాడు ఇంట్లో ఎవడు దరిద్ర వీడి దగ్గర వాడి దగ్గర మరి దెబ్బతంటే డబ్బా కాదు మనశ్శాంతి అది నా చేతుల్లోనే ఉంది దానికి మళ్ళీ దేవతను పూజించక్కర్లేదు అడ్జస్ట్ అయిపోతూ దెబ్బలాట లేకుండా నేను ఉన్న వాళ్ళతో భర్తతో అడ్జస్ట్ అవ్వాలి భారత భార్యతో అడ్జస్ట్ అవ్వాలి పిల్లలతో అడ్జస్ట్ అవ్వాలి అందరితోటి అడ్జస్ట్ అవ్వడానికే నేను పుట్టాను మార్చడానికి కాదు కాదు ఈ అడ్జస్ట్మెంట్ లేకపోతే మనశ్శాంతి పోతుంది అప్పుడు దరిద్ర దేవత ఉన్నట్టే ఇల్లు శుభ్రంగా లేకపోయినా తీసిన వస్తువు తీసిన చోట పెట్టకపోయినా ఏ వస్తువు ఎక్కడుండాలో అక్కడ ఉండాలి అది లేకుండా వేరే చోట ఉన్నా ఇందాక చెప్పినప్పుడు ఇనప వస్తువులు మన శుభ్రం చేయకుండా అట్లానే ఉన్నాం ఇంకోటి పూజ గదిలో ఈ అగర్తలు వెలిగిస్తారు ఆ భస్మం అంతా కింద కారిపోతూ ఉంటుంది అరటిపండు తొక్కలు క్లీన్ చేయరు మరి ఎక్కడ ఉంటుందండి లక్ష్మి చెప్పండి సో మీరు అక్కడున్న వైకుంఠంలో నాయగా నారాయణ కాళ్ళు పడుతూ కూర్చున్న లక్ష్మిని తగుదునమ్మా అని చెప్పి ఆవాహయామయ్య నీ రూమ్ లోకి పిలుచుకుని అక్కడ చెత్తలని పడేస్తే దరిద్రద ఎక్కడ ఉండక ఏం చేస్తుంది సో నా పూజ రూములో కూడా తర్వాత శుభ్రం చేసుకుంటానకుండా అది కూడా శుభ్రంగా ఉంచుకోండి ఇల్లు శుభ్రంగా ఉంటే పూర్వకాలంలో ఎంత బాగా ముందు గుంబానికి పసుపు రాసి కుంకం బొట్లు పెట్టేవారు ప్రధాన వాళ్ళకి అవునా అమ్మమ్మలు వాళ్ళు పెట్టివారు ఇప్పుడు బద్ధకం పెరిగిపోయి పెయింట్ అని తీసుకొచ్చి పెయింట్ ఈ పెయింట్లో ఏమిటి శుభం అంచేత ఇటువంటి అమంగళకరమైనటువంటి చిహ్నాలు ఎక్కడైతే ఉంటాయో ఆ ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ దరిద్ర దేవత రూపంలో మనశ్శాంతి కరువు అవడం చీటికి వాటికి కొట్టుకోవడం ఇది మాత్రం దీంతో పాటు నేచురల్గా ఇది సరిగ్గా లేకపోతే రోగాలు వస్తుంటాయి అంచేత అలా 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 పడిపోతుంది దీని మూల కారణం ఏ దేవత కాదు మనమే ఆ మూల కారణం అంటే దీని నుండి తప్పించుకోవాలంటే ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ఉన్నవాళ్ళతోటి మ్యాక్సిమం అడ్జస్ట్ అవ్వడానికి ఉండండి రెండే మన జీవితంలో యాక్సెప్ట్ అడ్జస్ట్ ఆర్ ఉండి నమస్కారం మంచి విషయాలు తెలియజేస్తారు గురువు గారు ధన్యవాదాలు